Hi, hello, నమస్తే, welcome to our channel. Ram Charan గారి ఫార్టీయత్ బర్త్డేని ఫలక్నుమా ప్యాలెస్లో ఉపాసన గారు సెలబ్రేట్ చేసింది మనందరికీ తెలిసిందే. అయితే ఈ పార్టీకి చిరంజీవి గారి కూతురు సుష్మిత కొణిదెల గారు కూడా అటెండ్ అయ్యారు. అయితే సుష్మిత గారికి ఒక అద్భుతమైన గిఫ్ట్ని ఇచ్చారు ఉపాసన గారు. ఇప్పుడు ఈ గిఫ్ట్ గురించి సోషల్ మీడియాలో ఒక టాక్ అయితే నడుస్తుంది. నార్మల్గా సెలబ్రిటీస్ కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉండడం మనం చూస్తూనే ఉంటాం. మెయిన్గా ఇలా పార్టీస్కి కానీ వెడ్డింగ్స్ కానీ వెళ్ళినప్పుడు కాస్ట్లీ జ్యువెలరీస్ లేకపోతే ఎక్స్పెన్సివ్ వాచెస్, కొంతమంది కార్స్ని కూడా గిఫ్ట్ ఇవ్వడం మనం చూస్తూనే ఉంటాం. కాకపోతే మన వాల్యూస్ని, మన సాంప్రదాయాలని గుర్తుండిపోయేలాగా ఒక గిఫ్ట్ ఇవ్వడం అనేది కొంచెం రేర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఉపాసన గారు సుష్మిత గారికి శ్రీరామ పాదాలు అండ్ ఒక బుక్ను అయితే గిఫ్ట్గా ఇచ్చారు. దీన్ని ఆవిడ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇన్స్టాలో స్టోరీ పెడుతూ Ram Charan and Upasana, thank you so much ఈ పార్టీకి ఇంత అద్భుతమైన హోస్ట్గా ఉన్నందుకు అండ్ ఇంత ప్రేమని చూపించినందుకు అని ఆవిడ పోస్ట్ చేశారు. అంతేకాకుండా ఈ గిఫ్ట్ని బట్టే మీరిచ్చే లవ్ అండ్ మీరు కేర్, మీ వాల్యూస్ కూడా క్లియర్గా అర్థమవుతున్నాయని ఆవిడ ఈ పోస్ట్లో చెప్పారు. నార్మల్గా ఉపాసన గారు చాలా స్పిరిచువల్గా ఉంటారు అండ్ మన సాంప్రదాయాలకి ఆవిడ అంతే వాల్యూని ఇస్తారు. చాలా సేవా కార్యక్రమాలు కూడా ఆవిడ నిర్వహిస్తూ ఉంటారు. ఆవిడ చాలా మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా రామ్ చరణ్ గారు అండ్ ఉపాసన గారు ఇద్దరు కూడా మంచి పెయిర్గా అందరికీ చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఇప్పుడు ఇచ్చిన ఆ గిఫ్ట్ కూడా ఆవిడ మన సాంప్రదాయాలకి ఎంత వాల్యూ ఇస్తారు అనేది చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.